Welcome to Namsari. ఈరోజు నేను బెల్లం రవ్వ లడ్డు చూపించబోతున్నా. వరలక్ష్మి వ్రతం స్పెషల్ అండి. బెల్లంతో చేసి చూపిస్తున్నా. మనకి ఇవి వారం రోజులైనా నిల్వ ఉంటాయి, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. మనకి ఇలాంటివి చేసి ప్రసాదంగా పెట్టవచ్చు. మరి ఈ బెల్లం రవ్వ లడ్డుకి ముందుగా ఒక కప్పు బెల్లానికి చ కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకొని మనం ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లంలోకి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వేయలేదు, కానీ తర్వాత వేసుకున్నా. లేదంటే గట్టిగా అలాగే మనకి గట్టిగా అవుతుందనేసి కొద్దిగా ఇప్పుడు మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగంతా బాగా కరగాలి చూడండి. బాగా మెల్ట్ అయిన తర్వాత చూపిస్తున్నా చూడండి, ఇలాగా ఉంది. కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. వేసుకుంటే మనకి చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. ఇలాగ వేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలాగా ఒక నిమిషం ఇలాగ ఉడికించుకొని మనం స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువగా మరి పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు మీకు స్టవ్ ఆపేసేసాను ఇప్పుడు ఆల్రెడీ. చూడండి, స్టవ్ ఆపేసి ఒక నిమిషం పాటు ఇలాగ కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకున్నా. ఇది కొత్తదండి, అదే పనిగా నేను ప్రసాదం కోసమని కొత్త దాంట్లో చేస్తున్నాను. నెయ్యి వేసుకొని ఇందులోకి కాజు అలాగే బాదం రెండు వేయించుకుంటున్నా. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది మట్టి పాత్ర కదా, మనకి వేడి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఫ్లేమ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని వేయించుకోవాలి. రవ్వగానంతే, రవ్వగాని మనకి మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా త్వరగా మాడిపోతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇవి సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రవ్వ, బొంబాయి రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. కానీ బెల్లం ఒక కప్పు తీసుకున్నాను కదా, అందుకోసమనే ఇంకొక ఒక రెండు స్పూన్ల వరకు చూడండి కొద్దిగా తీసుకుంటున్నాను రవ్వ. వేసుకొని అంత మనం బాగా మిక్స్ చేసేసుకొని నిదానంగా ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ పాత్ర వేడి ఎక్కువగా ఉంటుంది. మనం ఒక్క నిమిషం పాటు కలుపుకుండా ఉన్నామంటే కింద అంతా మాడిపోతుంది. అందుకే కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. మీరు నెయ్యి కావాలనుకుంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే రెండు ప్యాకెట్స్ వేసాను. పది రూపాయల ప్యాకెట్స్ ఉన్నాయి చూసారా, అవి వేసాను. అలాగే ఇప్పుడు చివరిగా కొబ్బరి కొబ్బరి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలాగ తురుముకొని వేసుకుంటాను. మీకు ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే కొద్దిగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. చివరిగా ఇలాచీ పౌడరు ఇలాచీ పౌడర్ వేసుకొని అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేస్తే మనము ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలి. లేదంటే పూర్తిగా కింద మాడుతుంది. అందుకోసమే స్టవ్ పూర్తిగా ఆపేసిన తర్వాత కూడా ఇలాగా చూడండి ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే కలుపుకోవాలి.
ఇలాగే కలిపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనం వేయించుకునేటువంటి కాజు బాదం వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు చల్లారినటువంటి బెల్లం సిరప్ ఉంది కదా, ఇదంతా కూడా వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా ఒక రెండు మూడు సార్లు వేసుకుంటే మనకి కరెక్ట్గా ఎంత పడుతుందో అంతవరకు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు సగం వేసాను. వేసి అంతా ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు మీరు కావాలనుకుంటే స్వీట్ తక్కువగా కావాలనుకుంటే ఇప్పుడు నేను వేసేటువంటి బెల్లం సిరప్ని ఆపేసుకొని మనం అలాగే కలుపుకోవచ్చు, కావాలంటే పాలు వేసుకొని. కానీ నేనైతే మొత్తం సిరప్ అంతా వేసుకున్నా, కొద్దిగా స్వీట్ ఉంటేనే బాగుంటుందనేసి వేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని మనము మనకి లడ్డూలాగా చుట్టుకోవడమే. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు. కానీ లడ్డు చుట్టేటప్పుడు ముందుగా ఫస్ట్ చేతికి కొద్దిగా తడి చేసుకొని మనం లడ్డు చుట్టుకున్నామంటే చేతికి అంటుకోకుండా మనకి ఈజీగా వస్తుంది. ఇలాగ ఒక రెండు మూడు లడ్డూలు చుట్టిన తర్వాత మరీ చేతిని ఒక్కసారి చేతికి ఉండేదంతా తీసేసుకొని మళ్ళీ ఒక్కసారి చేతికి నీళ్లు తడుపుకొని మళ్ళీ ఇలాగ లడ్డూల్లాగా చుట్టుకోవడమే. చూడండి, ఇలాగ చేతికి ఉండేదంతా తీసేసుకొని ఇప్పుడు కావాలనుకుంటే మనం ఒక్కసారి చేయిని వాటర్తో క్లీన్ చేసుకోండి, లేదంటే అలాగైనా చేసుకోవచ్చు. ఇలాగన్నీ లడ్డూలన్నీ రెడీ అయిన తర్వాత మనము అదే పాత్రలోనే మీకు చూపిస్తాను చూడండి. ఇలాగే మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. ఇక్కడ మనం చక్కెర వేయకుండా బెల్లం వేసాం కాబట్టి మనకి హెల్తీ, అందరూ తీసుకోవచ్చు. ఈవెన్ షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. ఒకటి రెండు షుగర్ ఉన్న వాళ్ళైనా కూడా తినచ్చు. మనకి చక్కెర వేయలేదు కాబట్టి మంచిగా హెల్తీగా ఉండేటువంటి రెసిపీ. ఇప్పుడు ఒక అరగంట తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొంచెం డ్రై అయినాయి. డ్రై అయినటువంటివి మీకు ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి వారం రోజులైనా నిల్వ ఉంటాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరొక్కసారి చెప్తున్నా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.